TVL astrology topic ఛానల్కి స్వాగతం. ఈరోజు 2025 జూన్ 9వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు తులారాశిలో విశాఖ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి గురువు. అయితే ముందుగా మేషరాశి. ఆశయం, దృఢ సంకల్పం కలిగి ఉంటారు అనేది సూచిస్తుంది. ఈరోజు ఆరోగ్యం చూసుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో సామరస్యతకి ప్రయత్నించండి. జాబులో ఒత్తిడి, సంబంధాలలో అపార్థాలు, కోపం తగ్గించాలి. వీటి మీద దృష్టి ఉంచండి. వృషభం, ముఖ్యంగా ఆరోగ్యం, సంబంధాల విషయాలలో సమతుల్యత, క్రమశిక్షణ విధానంగా ఉండాలి. కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బందులకు దారితీస్తుంది. జాబులో కొన్ని ఇబ్బందులు కొనసాగినా పర్లేదు ఈరోజు. మిథునం, ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. సంబంధాలు బాగానే ఉంటాయి. జాబులో పని ఒత్తిడి, శ్రమ, కొత్త సమస్యలు కొనసాగేది ఉంటుంది. పర్లేదు, బాగానే ఉన్నా కానీ ఖర్చులు అదుపు చేయండి. కర్కాటకం, ఆరోగ్యం బాగుంటుంది, కానీ మెరుగైన ఆరోగ్యం కోసం చర్యలు తీసుకోండి. ఇంకా ఆహారంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది, కానీ దంపతుల మధ్య గొడవలు పడేది ఉంది. ఆర్థికంగా ఖర్చులు తగ్గించాలి. సింహం, ఖర్చులు తగ్గించాల్సి ఉంటుంది ఈరోజు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడేది ఉంది. దంపతుల మధ్య చాలా అపార్థాలకి అవకాశాలు, ఖర్చుల మూలంగా గొడవలు, విందు వినోదాలతో బాగానే ఉంటుంది, కానీ ఖర్చులు తగ్గించాలి. జాబులో ప్రశంసలకి అవకాశం. కన్య, వీరికి ఆరోగ్యం సమస్యలు ఉండేదానికి ఆస్కారం ఉంది. వృత్తిలో, వ్యాపారంలో, జాబులో బాసుతో, సహ ఉద్యోగులతో వివాదాలు మానాలి. మిగతా అంతా బాగుంది. తుల, వృత్తి ఉద్యోగాల్లో భాగస్తుల మధ్య చాలా బాగుంది. కుటుంబంలో మాటలు జాగ్రత్తగా మాట్లాడండి. ఆర్థికంగా చాలా బాగుంది. ఓవరాల్గా బాగానే ఉంటుంది వీరికి. వృశ్చికం, జాబులో బాగుంటుంది, పర్లేదు. కుటుంబంలో అశాంతిగా ఉండేదానికి చర్యలు ప్రాధాన్యత ఇవ్వండి. మిగతా బాగుంది. ధనస్సు, ఆరోగ్యంకి శ్రద్ధ, జాబులో వ్యాపారంలో ఖర్చులు, ఇబ్బందులు ఉన్న లాభాలు అయితే ఉంటాయి. ఆరోగ్యం తప్ప అంతా బాగుంటుంది. మకరం, వ్యాపారం అభివృద్ధి ఉంటుంది. లాభాలు పర్వాలేదు. కెరీర్లో మంచి ప్రయోజనకారిగా మార్పులు వస్తాయి. ఓవరాల్గా బాగానే ఉంటుంది వీరికి. ఇక కుంభరాశి, ఆరోగ్యంగా మెరుగుదల ఉంటుంది. ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపార పరంగా ఖర్చులు సూచిస్తున్నాయి. సాధారణంగా గడుస్తుంది ఈరోజు. కొత్త విషయాలకి అవకాశాల్లో అవకాశం. మీనం, మానసిక ఆరోగ్యం మెరుగయ్యేదానికి ప్రయత్నించండి. కుటుంబం కోసం ఖర్చులు సూచిస్తున్నాయి. అతిగా ఖర్చులు పొదుపు చేయాల్సి ఉంటుంది. వృత్తిలో కష్టపడి పనిచేస్తారు. దంపతుల మధ్య సానుకూలత ఉంది. గురు ఆరాధన, గురు పూజలు, దత్తాత్రేయ ఆరాధన మేలు చేయను ఈరోజు వీరికి. Please subscribe my channel, share and like it. Thank you very much.